మార్కాపురం జిల్లా కేంద్రంలోని మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో దొంగలు రెచ్చిపోయారు. తమ స్వగ్రామాలకు వెళ్లేందుకు బస్టాండ్కు వచ్చిన అమాయక ప్రయాణికులకు లక్ష్యంగా చేసుకుని దొంగలు వరుసగా చోరీలకు పాల్పడిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటనలో ఐదుగురు ప్రయాణికుల వద్ద నుంచి సుమారు ₹1,00,000కు పైగా నగదును దొంగలు అపహరించినట్లు సమాచారం. బస్టాండ్లో రాత్రి సమయంలో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయని బాధితులు చెబుతున్నారు. బస్సు కోసం వేచి ఉన్న ప్రయాణికుల దగ్గరకు చేరిన దొంగలు గుంపులో కలిసిపోయి చాకచక్యంగా జేబులు కొట్టినట్లు తెలుస్తోంది. కొందరు బాధితులు బస్సు ఎక్కిన అనంతరం డబ్బులు కనిపించకపోవడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఘటనకు సంబంధించి బాధితులు మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బస్టాండ్ పరిసరాల్లోని సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. నిందితులను గుర్తించి త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు. ఇటీవల మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో ఇలాంటి ఘటనలు పెరుగుతున్నాయని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పండుగలు, వారాంతాల్లో రద్దీ ఎక్కువగా ఉండే సమయాల్లో దొంగలు ప్రయాణికులను లక్ష్యంగా చేసుకుంటున్నారని పేర్కొంటున్నారు. బస్టాండ్లో సరైన భద్రతా ఏర్పాట్లు లేకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని పలువురు విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రయాణికులు తమ విలువైన వస్తువులు, నగదు విషయంలో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, అవసరమైన సహాయక కేంద్రాన్ని సంప్రదించాలని తెలిపారు. బస్టాండ్లో గస్తీని పెంచే దిశగా చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు.